బంగ్లాదేశ్ హిందువులపై దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాము అని బీజేపీ హిందూ పరిషత్ నాయకులు పేర్కొన్నారు. శుక్రవారం వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలోనూ బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరిగాయని, మళ్లీ 3 రోజులుగా అక్కడ దాడులు జరుగుతున్నాయన్నారు. హిందూ విద్యార్థులే టార్గెట్గా దాడులు జరుగుతున్నాయని, ప్రభుత్వాలు స్పందించి హిందువులపై దాడులను అరికట్టాలి అని కోరారు.
జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో హిందువులపై ప్రభుత్వం మారిన తర్వాత విపరీతంగా దాడులు పెరిగిపోయినాయి. అక్కడున్న హిందువులని మొత్తం నాశనం చేయాలని ఒక కుట్ర కోణంలో ఒక ఉన్నత వర్గం హిందువులు అక్కడ బంగ్లాదేశ్లో మైనారిటీల పైన విపరీతమైన దాడులు పెరిగిపోయినాయి. అక్కడ ఏమైనా ఎక్కడ హిందువులు లేకుండా చేద్దామనే అక్కడ ఒక ప్రభుత్వము కుట్రపూరితంగా హిందువులపై, హిందువుల కుటుంబాలపై దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. అదేవిధంగా స్వామీజీలను, సాధు సంతులను అరెస్టు చేసి జైల్లో పెట్టడం జరుగుతుంది. దానికి నిరసనగా ఈరోజు మనం వికారాబాద్ నగరంలో బీజేఆర్ చౌరస్తాలో నిరసన ప్రదర్శన చేస్తున్నాము. యావత్ హిందూ సమాజం బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకు అండగా ఉంటాం. తస్మత్ జాగ్రత్త. బంగ్లాదేశ్లో ఉన్న హిందువులపై దాడులు పెరిగితే మాత్రం మేము బంగ్లాదేశ్లో ముట్టడిస్తాం. బంగ్లాదేశ్ని హిందువులు ఆపకపోతే దేశవ్యాప్తంగా నిరసన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏదైతే బంగ్లాదేశ్లో హిందువులపైన అరాచకాలు, అకృత్యాలు నిరంతరం కొనసాగుతున్నాయి. గత 3 నెలల క్రితం జరిగిన ఇన్సిడెంట్ మనం అందరం చూసాము. ప్రజెంట్ ఒక 3 రోజుల నుంచి మళ్ళీ హింస మొదలైంది. ఏ విధంగా అంటే ఇళ్లకు పోయి దాడి చేయడము, అదేవిధంగా కళాశాలలో పోయి దాడి చేస్తూ హిందూ విద్యార్థులే టార్గెట్గా ఎక్కడ పడితే అక్కడ కొట్టి చంపేస్తున్నారు. ఎక్కడైతే హిందువుల ఆస్తులు ఉంటాయో వాటిని ధ్వంసం చేస్తున్నారు. ఆడపిల్లల్ని టార్గెట్ చేసి ఇళ్ళకి వెళ్ళి గుంజుకుపోయి మరీ చంపేస్తున్నారు. రేప్ అంటే అత్యాచారాలు చేసి చంపేస్తున్నారు. ఏవైతే డోర్లు వెళ్ళాయో, డోర్లు వెళ్ళకపోతే కూడా ఇండ్లు తగలబెట్టి తీసుకుపోయి మహిళల్ని, హిందూ మహిళల్ని టార్గెట్గా మా అత్యాచారాలు చేసి చంపేస్తున్నారు. చిన్న పిల్లల్ని, ఒక 6 ఏళ్ల పాపను కూడా గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. ఇది దారుణమైన విషయము. ఈ దేశంలో కమ్యూనిస్టులు కానీ లేకపోతే ఇతర సెక్యులర్ పార్టీలు ఎవరైతే ఉన్నారో, ఫస్ట్ మైనార్టీలు ఎక్కడైతే సేఫ్గా ఉంటారో ఆ దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి నినాదం ఇస్తుంటారు కదా. అదే పక్కన మన దేశ పక్కనే విడిపోయిన దేశం అయితే బంగ్లాదేశ్ ఉందో, అదే పక్కన ఉన్న బంగ్లాదేశ్లో మైనార్టీల పైన దాడులు జరుగుతుంటే ఒక్కడు నోరెత్తి మాట్లాడడం లేదు. ఎందుకంటే మనం మన ఐక్యత చూపించడం లేదు కాబట్టి వాళ్ళు సెక్యులర్ పార్టీలు మాట్లాడడం లేదు. కాబట్టి మనం హిందువులము ఆ ఐకమత్యంతో ఉండి మన సత్తా ఏందో చూపించి మన ఐక్యత చూపిస్తే సెక్యులర్ పార్టీలు వచ్చి దిగి వచ్చి ఖండిస్తాయి. కాబట్టి ఆ ఐక్యత చూపినాడే బంగ్లాదేశ్లో మనము హిందువులను కాపాడుకోగలుగుతాము. లేకపోతే బంగ్లాదేశ్ తర్వాత భారతదేశంలో మన పరిస్థితి కూడా అవుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, హిందువులు ఇప్పుడు మేల్కోకపోతే ఇక భవిష్యత్తులో మనం సేమ్ బంగ్లాదేశ్ హిందువులాగా అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే మన వాళ్ళందరూ హిందువులందరూ ఐక్యమవ్వాల్సిన అవసరం ఉంది అని మా జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు మనం ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అఘాయిత్యాలను ఆపాలని. కానీ బంగ్లాదేశ్లో ఒక 3 నెలల క్రితం జరిగింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాయి. అక్కడ హిందువుల పరిస్థితి ఘోరంగా ఉంది. మైనారిటీలైన మెజారిటీ ఉన్న హిందువుల దగ్గర మైనారిటీలు అంతా బాగానే ఉంటున్నారు. కానీ మైనారిటీ అయిన దగ్గర మాత్రం వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది. బంగ్లాదేశ్ అనే కాదు, మన దగ్గర హైదరాబాద్లో కూడా ఇది జరిగినాయి. కాబట్టి ఇప్పటికైనా హిందూ బంధువులు అందరూ నిద్ర లేచి మనం ఐకమత్యంగా ఉండకపోతే మన పరిస్థితి గిట్టంగా బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి అవుతుంది. కాబట్టి మన హిందూ బంధువులందరూ నిద్ర మేల్కోవాలని కోరుకుంటున్నాను. అలాగే యుఎన్ఓ, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ గిటంగా దాంట్లో ఇంటర్ఫియర్ అయ్యి బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై దాడులను అరికట్టే ప్రయత్నం చేయాలని చెప్పి యుఎన్ఓ గిటంగా కోరుకుంటున్నాం. దీన్ని ప్రెజర్ చేయవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ ఉన్న సెక్యులర్ పార్టీలను కానీ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.